మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, నా పద్ధతులను అర్థం చేసుకోండి. నేను ఒక సామాన్య మానవుడి స్థాయికి మించినవాడినే అయితే, సాధువులు యోగుల స్థాయిని కూడా అధిగమించిన వాడినే అయితే, నేను తప్పనిసరిగా ఉన్నతోన్నతుడనే అయి ఉండాలి. అటువంటప్పుడు మీ మానవ మేధస్సుతో, పరిమితమైన మీ మనస్సుతో నన్ను అంచనా వేయడానికి పూనుకోవడము మరియు ఐహికమైన కోరికలతో నన్ను ఆశ్రయించడము అత్యంత అవివేకమే కాకుండా శుద్ధ అజ్ఞానం కూడా అవుతుంది. ఎందుకంటే ఎంతటి మేధోపరమైన కసరత్తులైనా నా కార్య విధానాన్ని రవ్వంత కూడా అర్థం చేసుకోలేవు, లేక నా అనంత స్థితిని అంచనా వేయలేవు. నేనే గనుక ఉన్నతోన్నతుడినే అయితే నా ఇచ్చయే శాసనమవుతుంది, నా వాంఛితమే ఆ శాసనాన్ని నడిపిస్తుంది మరియు నా ప్రేమయే ఈ విశ్వాన్ని పోషిస్తుంది. బాహ్యంగా మీరెలాంటి సంక్షోభాలను, తాత్కాలికమైన కష్టాలను ఎదుర్కొంటున్నా సరే, అవన్నీ నీ అంతిమ శ్రేయస్సు కొరకు నీ మీద నాకు గల ప్రేమ ఏర్పరిచినవే. కనుక నీ కష్టాల నుండి నిన్ను బయట పడవేయమని నన్ను ఆశ్రయించడము, నేను నీ ప్రాపంచిక కోర్కెలను తీర్చాలని నీవు ఆశించడము, ఇవన్నీ నేను అసాధ్యమైనది చెయ్యాలి అని నీవు నన్ను కోరడమే అవుతుంది కదా. అనగా ఇప్పటికే నేను నిర్దేశించిన దానిని రద్దు చేయమని నన్ను అర్థించడమే అవుతుంది కదా అని అన్నారు మన ప్రియతమ అవతార్ మెహర్ బాబా.